హాయ్, నమస్తే ఫ్రెండ్స్. చూసారా మా తుఫాను ప్రభావం వల్ల మా చెట్లన్నీ కూడా ఎలాగయ్యాయో మీకు చూపిస్తున్నాను. రేగు చెట్టు అండి, అదిగోండి కాయ చూడండి. ఎప్పుడు లాస్ట్ ఇయర్ కూడా అంతే, మంచి ఫలితానికి వచ్చే టైంలో పెద్ద కొమ్మ ఎవరో విరిచేశారు. ఈ ఇయరు గాలిదేవుడు విరిచేశాడు. చాలా పెద్దదండి. మరొక పది పదిహేను రోజులైతే ఒక కేజీ కాయ వరకు, కేజీకి రెండు కేజీల కాయ వరకు వస్తుంది. అంత పెద్ద కొమ్మ ఇరిగిపోయింది. అప్పటికీ కూడా మేము కేర్ తీసుకొని దానికి వైర్తో కట్టి సపోర్ట్ ఇచ్చి అన్నీ చేసాం. ఎన్ని చేసినా ప్రకృతి దగ్గర మనం ఏం చేయలేం కదా. విలయతాండం ఆడేసింది కదా తుఫాను. ఆ తుఫాను ప్రభావం మా మొక్కల మీద చాలా మట్టుకు ఉన్నదండి. అమ్మయ్య, దేవుడి దయ వల్ల తుఫాను అయితే అంతర్వేది తీరం దాటేసింది. దాటినా ఇంకా ఈరోజు కూడా వర్షాలు ఉంటాయంటున్నారు. మొక్కలన్నీ ముద్దయిపోయి ఇదైపోయి అని ఎంత పెద్ద కొమ్మ చూసారా, పట్టుకొని చూపిస్తున్నాను మీకు. విరిగిపోయింది. చాలా బాధ అనిపించిందండి చేతికి. అదే ఇదే ఈ దానికే మనకి ఇంత బాధ అనిపిస్తుంటే వ్యవసాయదారుడిది ఎంత నష్టమో చూసుకోండి. అరటి చెట్టు జస్ట్ ఇంకా గెల దాని పక్క తీసింది, ఇది గెల వేస్తుంది. ఇన్ని ఇన్ని రోజులు ఆరు ఏడు నెలల నుండి పెరిగి పెరిగి ఒక్కసారి ఒక్క గాలి దుమ్ముతోటి ఒక్క తుఫాన్తోటి పడిపోయింది. చాలా బాధ అనిపించిందండి. అదిగోండి చూడండి ఎంత పెద్ద చెట్టు, చక్కెరకేళి చాలా పెద్ద మంచి గెలేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అది ప్రకృతి వల్ల మనకి లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయని. పనస చెట్టు ఊగి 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 కొమ్మలన్నీ ఇలా వేలాడినట్టు అయిపోయాయి. పప్పాయ చూసారా ఎలా ఒరిగిపోయిందో, చెట్టు అంతా ఒరిగిపోయింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఆ బరువుతోటి గాలి అటు ఇటు ఊపింది కదా. పప్పాయ చెట్టుకి ఏం కడతాం, ఏం కట్టలేం. అలాగే ఇంకొక రెండు అరటి చెట్లు కూడా విరిగిపోయి పడిపోయాయి. ఒకటి గెలేసింది, ఒక్క మూడు పెడలు గెలతోటి విరిగిపోయింది, ఇంకెందుకు పనికిరాదు. ఇంకొకటి అసలు ఇంకా గెలేసి టైంలో విరిగిపోయింది, అది కూడా ఇంకెందుకు పనికిరాదు. అది మనకే ఇంత నష్టమైతే కష్టపడి చెమటోర్చి పండించిన రైతుకి ఎంత నష్టం, ఈ ప్రకృతి వల్ల ఎంత నష్టపోతారు. అది ఎవరు ఏం చేసింది కాదు, ఇది దేవుడు చేసింది కాదు, రాజకీయ నాయకులు చేసింది కాదు, ప్రకృతి ఇంకా అంతే. అదే అదేనండి, సృష్టి తప్పదు. కొన్ని ఎలాగా నాశనం అవ్వాలో అలాగా నాశనం అయిపోతాయి కదా. అది ఆ పాడైన వాటిల్లో మా వంతు కూడా ఉన్నది. ఓ మునగ చెట్టు ఒరిగిపోయిందండి, అలాగా పెద్ద మునగ చెట్టు, దాన్ని కొంచెం సపోర్ట్ ఇచ్చి లేపాలి. ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కితే కనుక మాకు వరుస వరుసగా మొక్కల పని అంతా చాలా ఉంది.
ఇవన్నీ పడిపోయినవన్నీ లేవదీయాలి, మళ్ళీ సరిగా సరిగా నిలబెట్టి కట్టుకోవాలి. ఇవన్నీ క్లీనింగ్లైనా ఆల్మోస్ట్ స్టార్ట్ చేసాం. చిన్న చిన్న మొక్కలైతే వెంటనే నిలబెట్టగలం, పెద్దవైతే కొంచెం టైం పడుతుంది. కర్రలు తెచ్చుకొని తాళ్ళు తెచ్చుకొని కట్టుకోవాలి. అది కూడా ఎంత తడి మీద మనం లేపినా మళ్ళీ ఒరిగిపోతుందండి కొంచెం ఎండెక్కాక. మునగ చెట్టు చాలా సైడ్కి వచ్చేసింది బరువు వెయిట్కి. గాలి బాగా వచ్చిందండి. చాలా ఇంకా అదృష్టవంతులు అనే చెప్పాలి. చూసారా స్టార్ ఫ్రూట్స్ ఎన్ని రాలిపోయాయో. చాలా అదృష్టవంతులు అనే చెప్పాలి ఇంతటితోటి మనల్ని ఈ తీరాన్ని దాటించింది కాబట్టి. ఎందుకంటే నిన్న వేసిన గాలిలకి మన అందరికి కూడా ఇచ్చిన ప్రికాషన్స్కి చాలా భయం వేసిందండి. ఏమైపోతుందో, ఎంతవరకు ఇది వెళ్తుందో, ఏంటి మన గార్డెన్ అంతా ఎంత నాశనం అయిపోతుందో అని. కొంతలో కొంత బెటరు ఇంతవరకు తోటి విడిచిపెట్టినందుకు దేవుడికి ధన్యవాదాలు. ఇదిగోండి బెండ చెట్లు, వంగ చెట్లు అన్నీ టెర్రస్ మీద కూడా వంగిపోయి పెద్ద బంతి కొమ్మలు ఇరిగిపోయాయి. గో కుండీలతో కుండీలతో సరహా సహా తిరగబడిపోయి అవన్నీ కూడా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ లేచి కొన్ని సెట్ చేసుకొని వచ్చాం. కొన్ని ఇంకా మళ్ళీ పెట్టుకోవాలి. అన్నీ కొంచెం ఎండ మేరకు వచ్చిన తర్వాత వెళ్ళి అన్నీ సెట్ చేసి అంతా క్లీన్ చేసుకొని రావాలి. అది పరిస్థితి. నాకు అనిపించిందంతా ఇదే. ఇంత చిన్న మన మొక్కలకే ఇంత బా బాధపడుతున్నాం కదా, వ్యవసాయదారుడు చేను నీట మునిగిపోయి అరటిగెలలు మొదల్లోకి విరిగిపోయి ఎంత నష్టపోయి ఉంటారు వాళ్ళంతా కూడాను. నా ఒక్క మునగ మొక్కకే నేను అనుకుంటే మునగ తోట వాళ్ళ పని ఏంటి, అరటి తోటలో వాళ్ళ అదిగోండి చూడండి వంగ మొక్కలు అన్నీ పూర్తిగా వంగిపోయాయి. బెండ మొక్కలు, వంగ మొక్కలు అన్నీ కూడాను. కొంతమంది గార్డెన్లోని అదే తోటల్లోని, పళ్ళ తోటల్లోని, కూరగాయల తోటల్లోని నీరు పట్టేసి కూడా కొంత మొక్క నశించిపోతుంది. మేము ప్రతి పూట కూడా ఆ టెర్రస్ మీదకి వెళ్ళి ఎక్కడ ఎందులోనూ నీళ్ళు ఉన్నాయో ఏంటో నేను మా శ్రీని వెళ్ళి చూసి చెక్ చేసుకుని ఏమైనా నీళ్ళుంటే వంపుకొని తుడుచుకొని అన్నీ చేసుకొని వస్తాం. ఎంత తుఫానైనా సరే గొడుగేసుకొని మరీ వెళ్తాను నేను. అది ఈరోజు విలయతాండవాడిన ప్రకృతి ఇదంతాను. అంతా శుభ్రం చేసుకోవాలండి. ఈ మొక్కలన్నింటిని కూడా ఇంకా కర్రలు పెట్టి కట్టాలి. ఇలాంటి ప్రకృతి ఈ నవంబర్ అంతా కూడా ఇంకా మనం దీన్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. ఇంతవరకు వచ్చి ఇలా విడిచిపెట్టినందుకు సంతోషం. ఈ మొక్కలైనా కొంచెం కొంచెమే డ్యామేజ్ అయ్యింది. ఒక మొ ఒక రెండు అరటి మొక్కలు, రేగు చెట్టు, మునగ చెట్టు అవన్నీ మావి కొంచెం పాడయ్యాయి. ఇలాంటి టైంలోని మా వేప చెట్టు ఉంటే పడిపోయేదేమో అన్న టెన్షన్కి మాకు నిద్ర కూడా పట్టేది కాదు. దాన్ని మేము తీసేయడం వల్ల మా చుట్టుపక్కల వాళ్ళంతా సేఫ్ అయ్యారు, మేము కూడా సేఫ్గా ఉన్నాం. అది భయం. చూసారా మా అరటి చెట్టు ఎంత అందంగా ఆకులు వచ్చాయనండి, దిష్టి తగిలేటట్టు. మొత్తం గాలికి అంతా తూట్లు తూట్లు పడిపోయినట్టు చిరిగిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి విలయతాండవాలు ఆడకుండా దేవుణ్ణి మొక్కండి. ఓకే, నమస్తే.